M news కి స్వాగతం. 48 సంవత్సరాల తరువాత MANDAPETA ప్రభుత్వ హైస్కూల్లో 10వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుకున్న పూర్వపు విద్యార్థులు ఈ రోజు MANDAPETA ఆలమూరు రోడ్డులో ఉన్న ఐటీఐ కాలేజీలో కలుసుకుని గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. ఈ సమావేశంలో వీరంతా కలిసి మిగతా మిత్రులను కూడా కలుపుకుని రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. MANDAPETA ప్రభుత్వ హైస్కూల్లో 1977వ సంవత్సరంలో 10వ తరగతి, ఆ తర్వాత ఇంటర్ వరకు చదువుకున్న పూర్వపు విద్యార్థులు 48 సంవత్సరాల తర్వాత ఈ రోజు MANDAPETA ఆలమూరు రోడ్డులో ఉన్న ఐటీఐ కాలేజ్ ఆవరణలో గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. గత 3 సంవత్సరాల క్రితం ఈ పూర్వ విద్యార్థులైన ఏమవరపు గాంధీ, కోనె వీర్రాజు, ఆకుల వెంకటేశ్వరరావు, కామన ప్రభాకర్ రావు మరికొంతమంది మిత్రులను కలుసుకుని సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్ వేదికగా వివిధ రంగాలు, వివిధ ప్రదేశాల్లో ఉన్న మిగిలిన మరికొంతమంది మిత్రుల వివరాలు సేకరించారు. అలా వీరందరూ గత 3 సంవత్సరాలుగా కలుసుకుంటూ ఈ రోజు సుమారు 50 మంది మిత్రులు కలుసుకుని గెట్ టుగెదర్ ను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వీరంతా సమిష్టిగా రాబోయే రోజుల్లో మిగిలిన తమ మిత్రులను కూడా కలుపుకుని తమకు విద్యాబుద్ధులు నేర్పి తమను ప్రయోజకులను చేసిన తమ ఉపాధ్యాయుల వివరాలు సేకరించి వారి సమక్షంలో ఆత్మీయ సమ్మేళనం చేసుకునేందుకు, అలాగే రాబోయే రోజుల్లో పలు సేవా కార్యక్రమాలు చేసేందుకు సమిష్టిగా నిర్ణయం తీసుకున్నారు.
1977, 79 MANDAPETA జూనియర్ కాలేజీలో చదివిన ఇంటర్మీడియట్ చదివినటువంటి ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి, సిఈసి సంబంధించినటువంటి మిత్రులు అందరూ కలిసి ఈవేళ ఇక్కడ ఒక గెట్ టుగెదర్లాగా కలవడం జరిగింది. ఇది కొంత గ్యాప్ వల్ల కలవలేకపోయాం ఇప్పటివరకుని. ఈ కాడి నుంచి తరచుగా కలవాలని చెప్పేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఈ బ్యాచ్ తరఫున మిగిలిన గ్రూపుల వాళ్ళందరినీ కూడా పిలిచి కొద్ది రోజుల్లో మళ్ళీ విస్తృతమైన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేమంతా ఆలోచిస్తున్నాం. అదేంటంటే ఆర్థిక పరంగా మనం ఏం చేయగలం అన్నది అందరం కూర్చుని ఆలోచించి దాన్ని ఒక ట్రస్ట్గా పెట్టి దాని ద్వారా ఈ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేమంతా కూడా ఇప్పుడు మూకుమ్మడిగా అందరూ కూడా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ వచ్చినటువంటి ఎక్కడ దూర దూర ప్రాంతాల నుంచి కూడా సంక్రాంతి సందర్భంగా అందరూ చాలామంది వచ్చారు. వీళ్ళందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా 77, 79 విద్యార్థుల తరఫున ప్రత్యేకంగా అందరినీ కూడా అభినందిస్తూ ఈ సేవా కార్యక్రమాలని ప్రజలందరి దృష్టిలో మంచిగా చేస్తున్నారు అన్న దీన్ని తీసుకురాద్దామనే ప్రయత్నంలో మేము ఉన్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున 1977, 78, 79 10th intermediate బ్యాచ్ల స్నేహితులందరం కలిసి ఒక గెట్ టుగెదర్ కింద ఏర్పరచుకున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం దీన్ని ఏర్పాటు చేశాం. అది ఓన్లీ 10th విద్యార్థులతో ఉండేది. కానీ ఇప్పుడు 10th intermediate అందరం కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఇక్కడి నుంచి ఇంతకుముందు కూడా సేవా కార్యక్రమాలు మేము హాస్పిటల్ కానీ వాటిని కానీ చేసి ఉన్నాము. ఇప్పుడు మేమందరం కలిసి ప్రతి సంవత్సరం కూడా ఈ పేద విద్యార్థులకి ఏదో ఒకటి చేయాలి, అలాగే ఎవరే ఏదైనా సహాయం అడిగినప్పుడు మనం అందరం కలిసి ఒక మాట మీద నిలబడి వాళ్ళకి సహాయం చేసేలాగా గ్రూపుని ఏర్పరచుకుందాం అనే నిర్ణయానికి వచ్చాం. కాబట్టి ఇక ముందు ప్రతి విషయంలో కూడా అందరం ఒక మాట మీద నిలబడి ప్రతిదీ సహాయం చేస్తామని మీకు ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. మేమందరం కూడా ఒక సమిష్టిగా కృషిగా నిలబడి మనం అందరం కలిసి ఒక సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మిగతా స్నేహితులందరినీ కూడా కలుపుకొని మేము ఈ సహాయ కార్యక్రమం చేద్దామని మా ఈ స్నేహలత అనే సంస్థ తరపున మేమందరం అనుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరం మిత్రులకి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మేము ఈరోజు 77, 79 బ్యాచ్ ఇంటర్మీడియట్ అందరం కూడా ఈరోజు గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. ఈ గెట్ టుగెదర్కి అందరూ కూడా చక్కగా హాజరయ్యారు. ఈ గ్రూప్ని ఇంచుమించు సంవత్సరం నుంచి మొదలు పెడితే మనకి ఈరోజు ఇక్కడ ఈ కాడికి మనకి గ్రూప్ అయ్యారు. మనకి ఇందులో ముఖ్యంగా మేము సమావేశం అవడానికి గల కారణం, చక్కగా ఈ గ్రూప్ అంతా ఇంకా డెవలప్ అయ్యి ఎక్కువ మందిని రెడీ చేసి సుమారు అప్పుడు మేము 40, 40, 80 మంది మినిమం, అలాగే సిఎస్సి, హెచ్సిసి, ఎంపీసీ, బైపీసీ కలిపి 160 మంది ఉండేవాళ్ళం. మరి ఈరోజు 35 మంది గ్రూప్లో ఉన్నారు. ఒక్కొక్కళ్ళు కూడా ఇంకా ఎక్కువ మంది నెంబర్స్ సేకరించమని ఇచ్చినట్లయితే ఈ గ్రూప్ సుమారు 100 వరకు వెళ్ళి చేద్దామని ఇది ఒక సంస్థగా కూడా ఏర్పాటు చేసి కాలేజీకి కూడా దర్శించి కాలేజీకి వెళ్ళి మా గురువులు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా తెలుసుకుని ఆ గురువులు ఉంటే వాళ్ళని కూడా తీసుకొచ్చి సత్కరించడం, అదేవిధంగా పేద విద్యార్థులు కాలేజీలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చక్కటి విద్యను అందించేలాగా, పూర్ ఫెలోస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి బాగా విద్యను అందించేలాగా తప్పనిసరిగా చేస్తాం. ఎందుకంటే మేము చాలా పూరెస్ట్ నుంచి వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు అధిగమించి ఈరోజు జీవితంలో నిలబడి పిల్లల్ని పెంచుకుంటూ భార్య పిల్లలందరూ కూడా చూసుకుంటూ కుటుంబ పరంగా రాజకీయ పరంగా అనేక రకాలుగా చక్కగా అభివృద్ధి చెందాలి అనేటువంటి ముఖ్యమైన లక్ష్యంతో ఏమైనా సరే అభివృద్ధి చెందాలి, నో దారి లేదు ఇంకా అనేటువంటి పరిస్థితుల్లో మేము నిలబడి చక్కగా ఎడ్యుకేషన్ అనేక రకాలుగా ఇంప్రూవ్ చేసుకుని అందరం కూడా బాగా డెవలప్ అయ్యాం. పేద విద్యార్థులు ఎంత ఇబ్బంది పడతారో మాకు తెలుసు. కాబట్టి ఆ పేద విద్యార్థుల యొక్క మనసు మనుగడ ఆ వెనకబడుతనం అన్నీ ఆలోచించి కనీసం ఒక్కొక్కరు కూడా ఒక్క పేద విద్యార్థిని దత్తత చేసుకుని మేము చదివిస్తామని చెప్పేసి అందరూ సభాముఖంగానే తెలియజేస్తాం. Thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.